ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో 16వ వార్డు ప్రజలకు ప్రజ్ఞాపూర్ ఊరచెరువు నిండి రోడ్డుపైకి రావడం జరిగింది. దాని గురించి పరిష్కారం చేసుకుందామని ప్రజలు అందరూ అనుకుంటే ఈ బీఆర్ఎస్, కాంగ్రెస్ వీళ్ళంతా ఈ వాట్సాప్లలో వైరల్ చేయడం కాదు. దమ్ముంటే ఎక్కడికైనా సరే ఊర చెరువుకి వెళ్దామా, ఊరి నడుబొడ్డున మాట్లాడుకుందామా, దమ్ముంటే రండి. ఎప్పుడైనా సరే బీజేపీ నాయకులు ఎవ్వరు మేలుక కాక ముందుకు బీజేపీ లీడర్లు వచ్చి ఇక్కడ ఏమో జరుగుతుంది, ఏదో అయింది, పాపం ప్రజ్ఞాపూర్ 16వ వార్డు నాశనం అవుతుంది, దాని గురించి సమస్య తెలుసుకొని ప్రజలకు ముందుకెళ్తే వాళ్ళ మీద అబొండాలు మాట్లాడి ఎక్కడ అంటే గల్లీలల్లా ప్రెస్ మీట్లు పెట్టి వైరల్ చేయడం కాదు. దమ్ముంటే చెరువు పైకి వెళ్దాం రండి, మీరు ఎన్ని బ్లాక్ చేసిరో మాకు తెలుసు, మీ వెంచర్ ఎక్కడికి నుంచి వచ్చిందో మాకు తెలుసు. దళిత జాగాలు గుంజుకొని ఈరోజు మీరు వైరల్ చేసుకుంటారు. మీ ఆస్తులను మీరు కాపాడుకోవడానికి మీరు పార్టీలు చేంజ్ అవుతారు. మీరు అంత పెద్ద లీడరే మీరు కాంగా లేదు, కానీ మేము మారితే వచ్చిందా మీకు తెలియదు? అప్పుడు మమ్మల్ని నాశనం చేసినారు కదా మీరు. టీడీపీ అన్నావు, కాంగ్రెస్ అన్నావు, హరీష్ రావు నాకు ఫోన్ చేసి మా మామను ఒడగొట్టని చెప్పిండు అని చెప్పినావు. అప్పుడు ఫంక్షన్ హాల్లో నువ్వు నా లైవ్ నేను ఉన్నా కదా నీ దగ్గర, నీతోటే కదా నేను చేసింది పని. ఎవరిని ముందుకు తీసుకెళ్ళినావు, ఎవరిని బాగుపడిపించినావు, నాశనం చేసినావు, ఇంకెంతమందిని చేద్దాం అనుకుంటుర్రు? ఇదే విధంగా ఇంకో విషయం ఏంటంటే విజయవర్ధన్ రెడ్డి గారు బూరుగుపల్లి మాజీ సర్పంచ్, ఎక్కడైనా సరే అన్న నీకు చెప్పాల్సింది ఒకటే, నువ్వు బూరుగుపల్లినే చేసుకో, ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి వచ్చి చెయ్యకు. ఇక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత నువ్వు చేసేది ఏదైనా ఉంటే చేసుకో. భాస్కర్ అన్నను కానీ అనూప్ అన్నను కానీ నోరు జారి మాట్లాడిరు అనుకో, నాలుగేళ్ళు మీరు చేరుతారు చూసినావా, మేము సురుకులు పెడతాం, అది తెలుసుకోరు ఫస్ట్. మళ్ళీ మాట్లాడకుండా సురుకులు పెడతాం, జాగ్రత్త. జై బీజేపీ, జై భాస్కర్ అన్న.
చెరువు నిండి మొత్తం రోడ్డు మీదకి రావడం జరిగింది వాటరు. దాని గురించి చర్చించాక అనవసరంగా గౌడిపల్లి భాస్కర్ అని నోటికొచ్చినట్టు తిట్టడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. చోటా మోటా లీడర్లు అని కూడా తప్పు. ఏ బీజేపీ లీడర్ అయినా చోటా మోటా లీడర్ కాదు, ఏ పార్టీకైనా వాళ్ళే లీడర్లు. ఒకటి నైట్కి తక్కువ కోటర్కి ఎక్కువ అంటారు. మీరు నైట్లు తాగి మీరు కోటలు తాగి మామూలు పిచ్చోళ్ళు చేస్తారు. అది అంత చరిత్రలో తెలుసు. చరిత్రలో చెప్తే వేరే ఉంటుంది. మీరు నాలుకలు కోస్తాం బట్టలు చింపుతాం అంటే మేము చింపితే బట్టలు మీరు నాలుకలు చింపితే మీరు ఏడులో ఉంటారు. ఇంకోసారి గౌడవల్లి భాస్కర్ కానీ అనుబంధం కానీ ఇంకోసారి నోటే పల్లెత్తు మాట్లాడటం మాత్రం ఊకుంటడం కాదు. మీరు ఏడికెళ్ళి వచ్చి మీ స్థాయి ఏంది, మీ చరిత్ర ఏంది మొత్తం మాకు తెలుసు. మేము బయట పెడితే రోడ్డు మీద తిరగలేరు, గల్లీలో తిరగలేరు, ఏ వార్డులో తిరగలేరు. ఇది ఇంకోసారి రిపీట్ అయిందనుకో ఊకునేది లేదు. జై బీజేపీ.
నమస్కారం. ఈరోజు ప్రజ్ఞాపూర్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇక సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక గడిచిన నెల రోజుల నుంచి ఈ వర్షాలు ఎక్కువ, అతివృష్టి కారణంగా ఏదైతే వర్షాలు ఎక్కువ పడుతున్నాయో దాని కారణంగా ప్రజ్ఞాపూర్ చెరువు పొంగి మత్తడి అనేది రావడం జరుగుతుంది.
మన గజ్వేల్ నియోజకవర్గంలో ఈ సీజనల్ వ్యాధులు అనేటివి డెంగ్యూ కానీ, మలేరియా, కలరా ఇలాంటి వ్యాధుల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వీటి విషయమై 15 సెప్టెంబర్ 2020 తారీఖు నాడు గౌరవ కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఏది ఊర చెరువు ఒక వాటర్ ఫ్లో విషయంలో అట్టి విషయాన్ని వారం రోజులు గడిచినా కానీ అధికారులు ఎలాంటి పనులు చేయకపోవడం వల్ల మేము ధర్నాకు దిగడం జరిగింది. ప్రజ్ఞాపూర్ మన పార్థేశ్వర కమాన్ ముంగట ధర్నాకు దిగి అధికారులు స్పందించలేని చెప్పేసి ధర్నాకు కూర్చోవడం జరిగింది. నేను ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు స్పందించడం జరిగింది. మేము ఒకటే అప్పీల్ చేస్తున్నామంటే, సిన్సియర్గా అప్పీల్ ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్క పార్టీకి మన బీజేపీ పక్షాన కాంగ్రెస్ వాళ్ళకు కానీ బీఆర్ఎస్ వాళ్ళకు కానీ గౌరవ మీకు కూడా పత్రికా విలేకరులకు, ప్రజ్ఞాపూర్ ఉన్నటువంటి పెద్దలకు, విద్యావంతులు అందరికీ కూడా అందరూ ముందుకొచ్చి సమస్యని పరిష్కరించే విధంగా ఉండాలి తప్పించి ఒకరి పైన ఒకరు ఇట్లా వ్యక్తిగతంగా మాత్రం దూషణలో పోకుండా సమస్యను ముందుకొచ్చి సమస్య ఏ విధంగా మన పరిష్కారం అయితే సమస్య ముందుకొచ్చి అందరూ ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకుందామా లేక ఎట్లా. ఇప్పుడు అది ఇరిగేషన్ వాళ్ళు వచ్చారు, ఇరిగేషన్ వాళ్ళు చూసి వాళ్ళకి ఎలాంటి లైన్స్, కెనాల్ లైన్స్ మాత్రం దొరుకుతలేదు. ఏదైతే మన అడ్డుగా రోడ్డుకు అడ్డంగా బ్రిడ్జ్ అది వేసారు, రోడ్డు వేసారు కాబట్టి ఆర్ఎండ్బి వాళ్ళు ఇంతవరకు స్పందించలేదు, రెవెన్యూ వాళ్ళు రాలేదు ఎప్పటికీ. కలెక్టర్ గారికి నేరుగా ఇచ్చినప్పటికీ కూడా ఎలాంటి పరిష్కారం లభించలేదు కాబట్టి మేము ధర్నా దిగిన తప్పించి అంతకుమించి ఎవరిని ఉద్దేశించి మాత్రం చేయలేదు. అందరం ఇప్పుడు అప్పీల్ ఒకటే, ప్రజ్ఞాపూర్ శాఖ తరఫున అందరం అప్పీల్ చేసేది ఏంటంటే సమస్య పరిష్కరించే దిశగా అందరం ముందుకెళ్ళాలి, వ్యక్తిగత దూషణలు వద్దని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జై రగన్న.
ఊర చెరువు నిండినప్పుడల్లా అలిగెళ్ళి వాటర్ రోడ్ల మీదకి వస్తున్నాయి, మొత్తం ప్రధాన రహదారి మీదకి వస్తుంది. ఈ విషయం దృష్ట్యా కాలనీ కూడా మొత్తం నీట మునిగిపోతున్నాయి, కాలనీలో ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయి. ఈ విషయం దృష్ట్యా మేము బీజేపీ పార్టీ నాయకులం మేము కలెక్టర్ గారికి వివరణ ఇచ్చాము, దానిపైన ఒక లేఖ కూడా సమర్పించాము. ఎందుకంటే నాలాలను మొత్తం కబ్జా చేసి నాలాలు మొత్తం వాటర్ పోకుండా వెంచర్లు అక్రమ వెంచర్లు చేసి కొందరు బడా నాయకులు వాళ్ళు మొత్తం కబ్జాలకు అది చేసిర్రు, వెంచర్లు చేసిర్రు. మొత్తం వాటర్ అన్ని రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయి కాబట్టి మేము ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ గారికి ఇట్లా వివరణ ఇచ్చాము, ధర్నా చేయడం జరిగింది రోడ్డు మీద. చేసినాక నిన్న మొన్న వాళ్ళు కొందరు చోటమోటా నాయకులు మా నాయకులను చోటామోటా అని వేరే వేరే విధంగా అన్పార్లమెంట్ మాట్లాడుతుర్రు. ఆ పద్ధతి మార్చుకోకపోతే మాత్రం ఖబర్దార్ బాగుండదు మీకు. ఎందుకంటే మీరు ఎంత మాట్లాడాలన్నా అంతే మాట్లాడాలి, మీరు ఎంతలో ఉండాలన్నా అంతలోనే ఉండాలి. మీరు దిగజారుడు మాటలు మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే మాట్లాడాలి మాకు కూడా వస్తుంది, ఇష్టం ఉన్నట్టు మాకు కూడా మాట్లాడొస్తుంది. కానీ మాకు సంస్కారం, సంప్రదాయం, ఒక విలువలు అనేటివి మాకు అడ్డం వస్తున్నాయి. వాటి దృష్ట్యా మేము కూడా ఏం ఎక్కువ మిమ్మల్ని అంటలేము. కొంచెం మీరు పద్ధతి మార్చుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాము. అంతేగాని ఇట్లా మీరు చిల్లర మాటలు మాట్లాడితే మాత్రం బాగుండదు. ఏమైనా ఉంటే అభివృద్ధిలో చూపెట్టుర్రు మీరు. మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీరు ఏం చేస్తుర్రు? ఎమ్మెల్యే ఉన్నాడు కదా, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఏం చేసిర్రు మీరు అసలు?
ఇప్పుడు కూడా మీదే కదా ఎమ్మెల్యే, ఏం చేస్తారు మీరు అసలు? ఒక రూపాయి అయినా తీసుకొచ్చారా? మరి నాలాలు చేపించకపోయారు, అది వాటర్ పెట్టేటట్టు చేపించకపోయారు, అది శాత కాదు. ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే వాడు ఎవడు మాట్లాడితే పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోవాలి మీరు. ఈ విషయంలో మాత్రం హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి మా నాయకులను చోటా మోటా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఖబర్దార్. ప్రజల అభివృద్ధి గురించి ఎన్ని రోజులైనా సరే ఎక్కడైనా సరే బరాబర్ ధర్నాలు చేస్తాం, ఏదంటే అది చేస్తాం. ప్రజలకు అభివృద్ధి గురించి దేనికైనా పోరాడతాం. సిద్ధాంతాలతో కూడుకున్నటువంటి పార్టీ మాది. మీ లెక్క కోటలకు, 90లకు, మందులకు, బిర్యానీకి జిందాబాదులు కొట్టి ఒక నాయకునికి సలాం కొట్టే పార్టీ కాదు మేము. ఇక్కడ మాకు ఒక ఎజెండా ఉంది, ఒక జాతి, జాతీయత, జనం, ప్రజల సంక్షేమమే మాకు ముఖ్యం. కాబట్టి ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.